హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్, కామెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కూడా thank you యార్. అల్లుకున్న బంధం పార్ట్ ఎయిటీ టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల వీడియో మరింత మందిలోకి రీచ్ అవుతుంది. శివ్, రేపు ఛాంబర్ ఎలక్షన్స్కి ఆ ధనుంజయ్, భాస్కర్ కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారని తెలిసింది అని చెబుతాడు రాజ్. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు ఇద్దరు ఒకటయ్యారా? ఒకడికేమో కొడుకులు వెళ్ళి అమెరికాలో ఇరుక్కున్నారు, ఇంకొకరికేమో అసలు కంపెనీనే ఉండదనే లెవెల్కి వచ్చారు. వాళ్ళిద్దరూ చేసేదేముంది, మన పని మనం చేసుకోవడమే అంటాడు శివ్. ఆ ధనుంజయ్ పోటీకి నుంచున్నాడు కదా, అతను గెలిస్తే భాస్కర్ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను అన్నాడు అని తెలిసింది. ఛాంబర్ తరపున అవతలి వాళ్ళని రిక్వెస్ట్ చేసి టైం తీసుకొని ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేలా చేయాలి అని చూస్తున్నారు అని అంటాడు రాజ్. వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసుకున్నా అవి జరగవు కదా. భాస్కర్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తున్నాడు. రేపేదో మాట్లాడతారు, మన మీద ఎలిగేషన్స్ చేయాలని చూస్తున్నారు. చెయ్యనివ్వు, మనం కూడా సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం కదా. నువ్వు ఎంటర్ అవుతున్నావని ఇంకా అక్కడ ఎవరికీ తెలీదు, తెలిస్తే సమీకరణాలు మారతాయి అంటాడు రాజ్. ముందే చెప్పొద్దు రాజ్, నేను అందరి మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి అంటాడు శివ్. ఓకే మరి రేపు డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తాను నేనని రాజ్ చెప్పి వెళ్ళిపోతాడు. శివ్ టైం చూసి అప్పుడే సిక్స్ అయిందా, ఇవాళ మా డాక్టర్ అమ్మ ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదేంటి అని అనుకుంటూ సిస్టమ్ షట్ డౌన్ చేసి కార్ కీస్ తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు శివ్. శివ్ కిందకి వచ్చేసరికి నరసింహ కూడా అప్పుడే కారు దగ్గరికి వెళ్ళడం చూసి, ఏంటి బాబాయ్ నువ్వు ఇందాకే వెళ్తానన్నావు, ఇంకా వెళ్ళలేదు అడుగుతాడు శివ్. సుధీర్ వచ్చారు శివ్, మాట్లాడుతూ ఉండిపోయాను. ఏ ఇక్కడికి ఎందుకు వచ్చారు? రేపు ఛాంబర్ ఎలక్షన్స్ కదా, ఊరికే మాట్లాడడానికి వచ్చారు. ఇంకో విషయం కూడా చెప్పారు, అది ఇంటికి వెళ్ళాక అందరి ముందు మాట్లాడతాను అని అంటారు నరసింహ. ఇంపార్టెంట్ మ్యాటర్నా? హా, కొంచెం అలాంటిదే. సరే మరి పదండి అని శివ్ తన కారు స్టార్ట్ చేస్తాడు. ఈలోపు నరసింహ కారు డ్రైవర్ తేవడంతో నువ్వు వెళ్ళు, నేను నా కొడుకుతో వస్తాను అని శివ్ కారు ఎక్కుతారు నరసింహ. శివ్ నవ్వుకుంటూ కారు ముందుకి పోనిస్తాడు. మధ్యాహ్నం ఇంటికి కూడా వెళ్లకుండా ఎమర్జెన్సీ కేసు వస్తే అటెండ్ అవుతుంది ఐషు. సాయంత్రం గైనకాలజీ వింగుకి ఇంకో ఇద్దరు డాక్టర్స్ని అపాయింట్ చేయడానికి ఇంటర్వ్యూ ఉండడంతో హరిగారు ఐషుని అక్కడికి రమ్మంటారు.
మీరు చూడండి పప్ప అన్న ఆయన వినరు. నీ డిపార్ట్మెంట్ పైగా నువ్వు సీఈఓ, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది అంటారు. ఇంకా తప్పక ఐషు అక్కడికి వెళ్తుంది. వచ్చిన వాళ్ళల్లో ఐషు ఇద్దరిని సెలెక్ట్ చేస్తుంది. వాళ్ళకి వాళ్ళ బాధ్యత ఏంటో చెప్పి ఎలాంటి తేడా రాకూడదు అని చెబుతుంది. అలాగే మేడం అని అంటారు ఇద్దరు. సరే వెళ్ళి రేపటి నుంచి మీ వదులకు హాజరవ్వండి అని చెబుతుంది. ఓకే మేడం అంటుంటే డాక్టర్ అరుణ్ గారు మీరు నాకంటే పెద్దవాళ్ళు, నన్ను ఐశ్వర్య అని పిలవండి పర్లేదు అని అంటుంది. మీరు వయసులో చిన్నవారైనా వృత్తిలో ఇక్కడ సీఈఓ కాబట్టి మేము రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే అని ఆవిడ అంటారు. ఓకే మీ ఇష్టం అని అంటుంది ఐషు. వాళ్ళిద్దరూ రేపటి నుంచి వచ్చి జాయిన్ అవుతామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇద్దరూ మంచి వాళ్ళే దొరికారు. ఇంక నీకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది ఐషు. ఓపీ వాళ్ళకు వదిలేసి కొంచెం సీరియస్, క్రిటికల్ లేదా ఏదన్నా ప్రాబ్లం ఉన్న పేషెంట్లని నువ్వు చూసుకో అని చెబుతారు హరి. హా పప్పా, మీకేమీ ఇబ్బంది అవటం లేదు కదా ఇక్కడ అని అడుగుతుంది. నాకిక్కడేమి ఇబ్బందిరా, మన దానిలో మనకేమి ఇబ్బంది ఉంటుంది? ఊరి సమస్య అయ్యాక హాస్పిటల్ మీద కొంచెం ఫోకస్ పెట్టాలి పప్పా అని అంటుంది. ఏమైందిరా? మన హాస్పిటల్ తరపున క్యాంపులు పెట్టి జనాల్లో చిన్న వయసులో పెళ్ళై గర్భం తాలిస్తే ఎలాంటి ప్రాబ్లం వస్తాయో అని జనాల్లో అవేర్నెస్ తేవాలి పప్పా. మనం ఎంత చెప్పినా కొంతమంది మారర్రా. ఆల్రెడీ అలాంటివి చాలామంది చారిటీ ద్వారా చేశారు, కానీ చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. అవునా? సరే వెళ్దామా పప్పా? హా, నేను కూడా మీ మ్యాన్షన్కే రావాలి, మీ అమ్మ అక్కడే ఉంది. హా, మధ్యాహ్నం అత్తయ్య ఫోన్ చేసినప్పుడు చెప్పారు. రోజు అలా దించే పాప, హన్సీ కూడా అక్కడ ఒక్కతే అయిపోయింది కదా. రోజు అంటే అవ్వదులే, వారానికి ఒకసారి వస్తారు అని ఇద్దరు ఇంటికి స్టార్ట్ అవుతారు. శివ్ ఇంటికి వచ్చేసరికి పిల్లల కేకలతో ఇల్లు సందడిగా ఉంటుంది. శివుని చూసి నానా హంచి వచ్చింది అని ఆనందంగా చెబుతారు ఇద్దరు. హన్షి కూడా శివ్ దగ్గరికి పాక్కుంటూ వస్తుంటే ఇప్పుడే ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్ళిపోతాడు. హంచ్ నానా తెస్ అయి వస్తారు అని హన్షికి చెబుతుంటే తెస్ కాదు ఫ్రెష్ అనాలి అని శ్రీ అంటే రెస్ అంటారు. వీళ్ళింత లేరు దానికి చెబుతున్నారు ఇద్దరు దేశముదుర్లు, వదిలేస్తే మా అన్నయ్యని అమ్మేస్తారు అని అంటుంది అన్వి. ఓయ్ మా నాన్న మాది అంటాడు ఆయు. మా అన్నయ్య అవ్వకుండా మీ నాన్న ఎలా అయ్యాడ్రా, మాట్లాడితే ఇద్దరు నాతో గొడవకి వస్తున్నారు అని సరదాగా ఇద్దరితో గొడవ పడుతుంది అన్వి. అత తంత అంటుంది ఆషి. ఏంటి నువ్వు నన్ను తంతావా అని ఆషి వెంట పడుతుంది అన్వి. అత్త నుంచి తప్పించుకొని బుడిబుడి అడుగులతో పరుగు పెడుతుంది ఆషి. అప్పుడే శివ్ పైనుంచి రావడంతో నానా అత్త తోడు అని శివ్ కాళ్ళని చుట్టుకుంటుంది. ఆషిని ఎత్తుకొని ఏమంది అత్త అని అడుగుతాడు. అత్త నన్ను తూతుంది అంటుంది. అమ్మ దొంగ, నన్ను తంతా అని బెదిరించి ఇప్పుడు తిరిగి నా మీద చెబుతున్నావా అని చిన్నగా బొగ్గ మీద తడుతుంది అన్వి.
తూడు నానా తోతింది అంటుంది. శివ్ నవ్వుకుంటూ కూర్చొని హన్షిని కూడా తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. ఆయు దగ్గరికి వచ్చి నానా అంచి ఆమ్ తింతలేదు అని చెబుతాడు. ఎందుకురా ఆమె ఎందుకు తినడం లేదు అని అడుగుతాడు శివ్. శివ్ అలా ముగ్గురు పిల్లలతో సరదాగా మాట్లాడుతుంటే నరసింహ అలా చూస్తూ ఉంటారు. ఏంటి మా అబ్బాయికి దిష్టి పెడుతున్నారు అని అంటుంది వాణి. నా కొడుక్కి నేనెందుకు దిష్టి పెడతాను, మరెందుకు అలా చూస్తున్నారు? ఏం లేదు, ఆఫీస్లో శివుని చూస్తే అందరికీ హడలు, ఒక లయన్ని చూసి భయపడినట్టు భయపడతారు. అక్కడ శివ్ కూడా అలాగే ఉంటాడు. ఒక్కొక్కసారి నాకు కూడా భయం వేస్తుంది వాడి కోపం చూస్తే. ఇక్కడ ఇలా పిల్లల మధ్యలో చూస్తుంటే ఆ శివేనా అనిపిస్తుంది. శివ్కి ఎక్కడ ఎలా ఉండాలి బాగా తెలుసు అని అంటారు వాణి. శివ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే హరిగారు ఐషు లోపలికి వస్తారు. మా అంచ్ వతింది అని కేకలు వేస్తారు ఇద్దరు. హన్సీ బంగారం అని పిలుస్తుంది ఐషు. అత్ అంటూ అప్పుడే వస్తున్న ముద్దు మాటలతో పిలుస్తుంది ఐషుని. ఉండు నాన్న ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఐషు రాగానే ఐషు మీదకి దూకుతుంది హన్సీ. నా బంగారం నన్ను చూడగానే వచ్చేసింది అని ముద్దు పెడుతుంది. ఆయు ఆషి ఇద్దరు శివ్ వల్లో సెటిల్ అయిపోతారు. మీ నాన్న ఎత్తుకుంటే హన్సీని వచ్చి మీరు కూడా ఎక్కేశారు, మరి మీ అమ్మ ఎత్తుకుంటే వెళ్ళలేదేంటి అని అడుగుతుంది అన్వి. ఇద్దరూ నవ్వుతూ ఎక్కిరిస్తారు అన్విని. వాళ్ళకి వాళ్ళ నాన్నుంటే చాలు, నేను అక్కర్లేదు అంటుంది ఐషు. అయితే పద ఐషు, మన ఇంటికి వెళ్ళిపోదాం అంటారు హరి. ఇద్దరు హరిగారి వైపు చూసి నవ్వుతారు. ఆ నవ్వుకి అర్థమేంటి? అంత సీన్ లేదులే అని, ఈ అమ్మ మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదులే అని, అంతేనా అని అంటుంది ఐషు. ఇద్దరు అవునని తల నిలువుగా ఊపుతారు. పద ఐషు వెళ్దాం అని లేస్తారు హరిగారు. ఐషు కూడా లేచి పద పాప అని కొంచెం ముందుకు వెళ్తుంది. ఇద్దరు నవ్వుతూనే చూస్తారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే శివ్ వైపు చూస్తారు ఇద్దరు. శివ్ సైగ చేయగానే నవ్వుతూ చూస్తూ ఉంటారు. అమ్మ దొంగలు, మీ నాన్న సైగలు కూడా బాగా అర్థమయ్యాయిగా వదినా, వీళ్ళకి నువ్వు వెళ్ళవు అని బాగా అర్థమైంది అని అన్వి అంటుంది. లాభం లేదు, నేను వెళ్ళి రెండు రోజులు మా పప్ప ఇంట్లో ఉంటాను, అప్పుడు తెలుస్తుంది అంటుంది ఐషు. ఇంకా వెళ్తాంరా అంటారు రేఖ. అన్నయ్య వాళ్ళని కూడా ఇటు వచ్చేయమనాల్సింది, డిన్నర్ చేసి వెళ్ళేవాళ్ళు కదా అంటుంది ఐషు. లేదులే వాళ్ళు వెళ్ళిపోయారు, మేం కూడా స్టార్ట్ అవుతాం అని హరిగారు వాళ్ళు అందరికీ చెప్పి బయలుదేరుతారు. హంచ్ బాయ్ అని అంటారు శివ్ చెప్పింది విని ఇద్దరు. వాళ్ళు వెళ్ళగానే సుధీర్ ఆఫీస్కి వచ్చాడన్నయ్య అని అంటారు నరసింహ. అక్కడికి ఎందుకు వచ్చారు? ఒక ప్రపోజల్ పెట్టారు అని అంటాడు. ఏంటి అది?
అన్వీకి కంపెనీ బాధ్యతలు కొన్ని ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అప్పుడే ఎందుకు, పెళ్ళి అవ్వలేదు కదా ఇంకా అంటారు హరిగారు. అంకిత్ ఒక్కడే అయిపోయి అన్నీ చూసుకోవడం ఇబ్బంది అవుతుందంట. ఎలాగూ ఎప్పటికైనా తను తీసుకోవాల్సిన బాధ్యత కదా అని అంటున్నారు. వాళ్ళ అమ్మగారికి బాగోక వాళ్ళు ఎక్కువ హాస్పిటల్లోనే ఉంటున్నారు కదా, అందుకు తనని కంపెనీకి పంపించండి అని అంటున్నాడు. అన్వి వెళ్తానంటే మనకేం అభ్యంతరం లేదు, ఎప్పటికైనా చూడాల్సిందే కదా అని రావుగారు అంటారు. అసలు ఎలాగూ ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళి కూడా చేసేస్తే మంచిది కదా పెద్దోడా అని రాజ్యం గారు అంటారు. చేద్దామమ్మా, ముందు కోడలి వాళ్ళ ఊరు పని ఉంది కదా, అది అయిపోయాక అందరూ ఫ్రీ అవుతారు కదా, అప్పుడు ముహూర్తాలు పెట్టిద్దాం. సరే మీ ఇష్టం, అది ఎలాగూ ఇంకా ఇరవై రోజులేగా ఉంది అని రాజ్యం గారు అంటారు. ఏంటన్వి, ఈ ఆఫీస్కి వెళ్ళే ప్లాన్ మా అన్నయ్య నువ్వు కలిసి వేసింది కాదు కదా అడుగుతుంది ఐషు. నేనెందుకు వేస్తాను వదినా? ఏమో వదినా, నాకు కూడా డౌట్గానే ఉంది అంటుంది శ్రీ. హా, పాపం చూడకుండా ఉండలేక ఇలాంటి ప్లాన్ వేశారేమో, ఎవరికి తెలుసు అంటుంది ఐషు. అయ్యో వదిన, నిజంగా నాకు తెలీదు, కావాలంటే ఇప్పుడే ఫోన్ చేసి అడగనా అంటుంది అన్వి. వద్దులే, నువ్వు ఫోన్ చేసినా నిజం చెప్తారా ఏంటి, అయినా ఆఫీస్లో రొమాన్స్ చేస్తారో వర్క్ చేస్తారో అని కన్ను కొడుతూ అంటుంది ఐషు. వదినా, నువ్వు ఇప్పుడు నన్ను ఆడుకోవాలని డిసైడ్ అయ్యావా? నిన్ను ఆడుకుంటే నాకేమొస్తుంది ఆడబిడ్డ. ఇంతలో అన్వి వెళ్తావా ఆఫీస్కి మరి అని అడుగుతారు రావుగారు. మీ ఇష్టం పెదనాన్న అంటుంది. మామయ్య మీరు అలా అడగక్కర్లేదు, ఎప్పుడెప్పుడు వెళదామా అని రెడీగా ఉంది అని ఐషు అంటుంటే వదినా అని ఐషు నోరు మూసేస్తుంది అన్వి. అది చూసి పిల్లలిద్దరు ఓయ్ మా అమ్మ వదులు అత్త అని అన్విని కొడతారు. అరే నేను ఏమీ చేయలేదురా, అయినా ఇందాక మా వదిన వెళ్ళిపోతున్నా కదలలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. మా మాది అంటూ ఐషు మీద పడతారు ఇద్దరు. సరే అయితే నేను సుధీర్కి చెబుతాను వస్తుంది అని అంటారు నరసింహ. మామయ్య మీరు చెప్పక్కర్లేదు, ఆల్రెడీ మెసేజ్ వెళ్ళిపోయింది అని అంటుంది ఐషు నవ్వుతూ. వదినా అని ఐషు మెడ మీద చేతులు వేయబోతుంటే ఓయ్ అంటూ ఇద్దరు అన్వి మీద యుద్ధానికి దిగుతారు. నేను మీ అమ్మని ఏమీ అనటం లేదురా అని నీరసంగా అంటుంది. ఇంతలో అన్వి ఫోన్ మోగుతుంది. అదిగో కాలింగ్ అప్పుడే అని ఐషు అంటుంటే ఫోన్ తీసుకొని పరుగు పెడుతుంది అన్వి. అందరూ అది చూసి నవ్వేస్తారు. నీకు బాగా అల్లరి ఎక్కువైంది బుజ్జి. చెయ్యాలి కన్నా, ఒక్కదాన్ని పెరిగి ఇదంతా మిస్ అయ్యా, అందుకే అదంతా ఇప్పుడు చేస్తా. అందుకని అందరి ముందు తనని ఇరికించాలా? అదొక సరదా కన్నా. అవును.
ఇవాళ పొద్దున్నుంచి ఎందుకు ఫోన్ చేయలేదు? రోజు నాలుగైదు సార్లు చేసేదానివి. ఇవాళ ఫుల్ బిజీ కన్నా, అస్సలు ఖాళీ లేదు. డాక్టర్స్ని ఇంకా ఎందుకు అపాయింట్ చేయలేదు? ఇవాళ చేశాను కన్నా, ఇద్దరు మంచివాళ్ళు దొరికారు. రేపటి నుంచి నాకంతా బిజీ ఉండదులే, ఓన్లీ సీరియస్ కేసులు చూస్తాను అని అంటుంది. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేశారా? హా, ఇప్పుడే వస్తాను కన్నా అని అన్వి రూమ్ వైపు వెళ్తుంది ఐషు. ఇవాళ అన్వి పని అవుట్ అని శ్రీ అంటుంది. మీ వదిన ఇక్కడికి వచ్చాక కోత అయిపోయింది అంటాడు శివ్. అన్వి లోపలికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అంకిత్ హలో అనగానే, హలో అంకిత్ గారు, కొంచెం సేపు ఆగమని మెసేజ్ చేశాను కదా, అయినా ఎందుకు ఫోన్ చేశారు? ఏమైంది ఇప్పుడు? మా వదినికి డౌట్ వచ్చింది, నేనే ఆఫీస్కి వస్తానని అడిగాను అని నన్ను ఒక ఆట ఆడుకుంటుంది. అవునా, మా చెల్లి కరెక్ట్గానే గెస్ చేసింది నవ్వుతూ అంటాడు అంకిత్. అప్పటికే డోర్ తీసుకొని చిన్నగా లోపలికి వచ్చిన ఐషు బాల్కనీలో అన్వి మాట్లాడుతుంటే సైలెంట్గా వింటుంది. మీరే కదా ఆఫీస్కి రావచ్చు కదా అని అడిగారు అంటుంది అన్వి. అవుననుకో, నువ్వు కూడా నేను కూడా అదే అనుకున్నాను అని అన్నావు కదా, మరి మిమ్మల్ని చూడాలి అనిపిస్తుంది, అందుకే అలా అయినా రోజు మీట్ అవ్వచ్చని అన్నాను. అమ్మ దొంగ, అయితే నా గెస్ రైట్ అన్నమాట అని ఐషు అంటుంది. అన్వి వెనక్కి తిరిగి అక్కడ ఐషు ఉండడంతో దొరికిపోయా అని తల కొట్టుకుంటుంది. అన్వి చేతిలో ఫోన్ లాక్కొని, అన్నయ్య ఇది తప్పు కదా అని అంటుంది. నిజంగానే ఆఫీస్లో వర్క్ అయితే ఉందిరా, కాకపోతే అడిగితే బాగుంటుందో లేదో అని అనుకున్నాను, కానీ అన్వి కూడా ఇష్టపడేసరికి అడిగించాను అని సిన్సియర్గా చెబుతాడు. ఐషు గట్టిగా నవ్వుతూ, నాకెందుకు అన్నయ్య అంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు? మీ కాబోయే భార్యని ఆఫీస్కి రమ్మనడం తప్పు కాదులే, కాకపోతే రొమాన్స్ చేయకుండా వర్క్ చేయండి అంటుంది. ఆ మాటకి అక్కడ అంకిత్ ఇక్కడ అన్వి ఇద్దరూ ఒకేసారి సిగ్గుపడతారు. సరే మీ ఇద్దరు మాట్లాడుకోండి అని ఫోన్ ఇచ్చి తొందరగా రండి ఆడబిడ్డ గారు అని వెళ్ళిపోతుంది. బాబోయ్, మా వదిన నన్ను ఇంకా ఆడుకుంటుంది. హహా, ఏమీ అనదులే, ఏదో సరదాగా అలా ఆట పట్టిస్తారు కదా. సరే అంకిత్ గారు, నేను తర్వాత చేస్తాను. అంతేనా? అంత గుడ్ న్యూస్కి ఏమీ గిఫ్ట్ లేదా? ఏం గిఫ్ట్ కావాలి? ఓయ్, నీకోసం మా నాన్నకి ఏదో కథలు చెప్పి మీ నాన్న దగ్గరికి పంపిస్తే కనీసం ఒక ముద్దైనా పెట్టొచ్చు కదా. ఆహా, ఇంకేమీ వద్దా? ఇంకేమన్నా ఉంటే రేపు ఆఫీస్లో చూసుకుందాం, ఇప్పటికి ఒక ముద్దు ఇవ్వచ్చు కదా.
బాబోయ్, మీరు మా వదిన అన్నట్టు చేసేలా ఉన్నారు, నేను రాను ఆఫీస్కి అంటుంది అన్వి. ఓయ్ అంత సీన్ లేదు, రేపటి నుంచి ఆఫీస్కి వచ్చే అని ఒక కిస్ పెట్టి నువ్వెలాగూ ఇవ్వవు బాయ్ అని ఫోన్ కట్ చేస్తాడు. అన్వి సిగ్గుపడుతూ, బాబోయ్ ఈయన చాలా ఫాస్ట్గా ఉన్నారు, రేపటి నుంచి ఆఫీస్లో ఎలా ఉంటారో, ఇప్పుడు వదిన ఎంత ఆడుకుంటుందో అనుకుంటూ బయటికి వస్తుంది అన్వి. అందరూ డిన్నర్ చేస్తూ ఉండడంతో అమ్మయ్యా బతికిపోయాను, తొందరగా తినేసి వదినికి దొరకకుండా వెళ్ళిపోవాలి అనుకుంటుంది. ఐషు అన్విని చూసి చెప్పనా అందరికీ అని కళ్ళతోనే అడుగుతుంది. ప్లీజ్ వద్దు అని అన్వి కూడా సైగలు చేస్తుంది. అది చూసిన శివ్ నవ్వుకుంటూ, ఇంక చాలే బుజ్జి, తనని తిననివ్వు. నేనేమన్నా తినొద్దన్నానా? తనకి బాబాయ్ అంటే భయం, నువ్వెక్కడ ఆఫీస్కి వెళ్ళాలని తను అడిగిందని చెబుతావు అని భయం తనకి. నేనేదో తనని ఆట పట్టిస్తున్నా, అందరికీ నేనెందుకు చెప్తాను? అవును ఏమన్నావు కన్నా? తను అడిగింది అని అంటే నీకు తెలుసా? శివ్ నవ్వుతాడు. ఎలా తెలుసు కన్నా? నువ్వే ఊహించినప్పుడు నేను ఊహించలేనా? నువ్వు మామూలు వాడివి కాదు కన్నా. అందరూ తినేసి వెళ్ళాక వదినా thanks అమ్మ వాళ్ళకి చెప్పనందుకు అంటుంది అన్వి. ఓయ్ ఏదో నిన్న ఆట పట్టిస్తాను కానీ ఎందుకు చెప్తాను? కానీ ఒకటి గుర్తుపెట్టుకో అన్వి, ఆఫీస్లో ఏకాంతం దొరుకుతుంది, కొంచెం హద్దుల్లో ఉండండి. మగవాళ్ళు కొంచెం స్పీడ్గా ఉంటారు, అందులో ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది అని. కానీ నువ్వు కేర్ఫుల్గా ఉండు, చిన్న చిన్న సంతోషాలుంటాయి, హగ్ కిస్ వరకు ఓకే, అంతకు మించి ముందుకు వెళ్ళకండి అని కన్ను కొట్టి వెళ్ళిపోతుంది ఐషు. అన్వి ఐషు మాటలకి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా విన్న ముగ్గురత్తలు నవ్వుతూనే చెప్పాల్సింది భలే చెప్పింది కదా అనుకుంటారు. నేను చెప్దామనుకున్నానక్క, కానీ ఆ అవసరం లేకుండా మన కోడలు చెప్పేసింది అని అంటుంది వాణి. హుం, ఇంక నువ్వేం మాట్లాడుకు, మన పిల్లలు హద్దులు దాటర్లే, అయినా ఐషు చెప్పింది కదా అంటారు విజయ. ఓకే అక్క అని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఛాంబర్ మెంబర్స్ కోసం సిద్ధం చేసిన పెద్ద మీటింగ్ హాల్. ఛాంబర్ ఎలక్షన్స్కి ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. అప్పటికే కొంతమంది వచ్చేసి ఉంటారు. భాస్కర్, శరత్ వాళ్ళ నాన్న ధనుంజయ్ వచ్చిన వారితో రావు గారికి వ్యతిరేకంగా మాట్లాడమని, ఈసారికి వాళ్ళకి సపోర్ట్ చేయమని అడగడం మొదలుపెట్టారు. వీళ్ళలా మాట్లాడుతుండగానే రావు గారు, నరసింహ వస్తారు. రావు గారు రాగానే అందరూ ఆయన దగ్గరికి వచ్చి ఆరోగ్యం గురించి మాట్లాడడం మొదలు పెడతారు. అది చూసి భాస్కర్, ధనుంజయ పళ్ళు నూరుకుంటూ ఉంటారు. అందరూ రాగానే ఓటింగ్ స్టార్ట్ చేద్దాం అని అంటారు. పోటీలో నిలబడే ఇద్దరు గురించి చెప్పి మీరేమైనా మాట్లాడాలా అని అడుగుతారు జ్యూరీ మెంబర్స్. ధనుంజయ్ మాట్లాడుతూ ప్రాజెక్టులన్నీ ఆయన కంపెనీకే తెచ్చుకుంటున్నారు, ఆయన ప్రెసిడెంట్ అవడం వల్ల అని ఒక పనికి మాలిన ఎలిగేషన్ చేస్తాడు.
అప్పుడే లోపలికి ఒక ఫైల్ పట్టుకొని ఇటాలియన్ బ్లాక్ సూట్లో హోందాగా నడిచి వచ్చి రావు గారి పక్కన ఖాళీగా ఉన్న చైర్లో కూర్చొని కళ్ళకున్న గాగుల్స్ తీసి గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అని చెబుతాడు శివ్. అక్కడ కొంతమందికి మాత్రమే శివ్ అని తెలుసు, కొంతమంది శివ్ని చూడలేదు ఇంతవరకు. ఎందుకంటే ఏ మీటింగ్ అయినా రావు గారు అటెండ్ అయ్యేవాళ్ళు. వాళ్ళు వెనక ఉండి కడత నడిపేది శివ్ అయినా ప్రత్యక్షంగా ఉండేది రావు గారు, నరసింహ. జ్యూరీ పెద్దల్లో ఒకరు లేచి, he is mister Shivansh Chowdary, మన ఛాంబర్లో అతను కూడా సభ్యుడు. ఇన్నాళ్ళు ఫారిన్లో ఉన్న ఆయన కంపెనీ ఇప్పుడు మన ఇండియాలో వసుంధర ఇండస్ట్రీస్తో టైఅప్ చేశారు. అంతేకాకుండా వసుంధర ఇండస్ట్రీస్ సీఈఓ తానే అని ఇంట్రడ్యూస్ చేస్తారు. అందరూ అది విని రావు గారి కొడుకా, అతని గురించి విన్నప్పుడు ఏదో అనుకున్నాం, కానీ నిజంగా సింహంలాగే ఉన్నాడు అనుకున్నారు అందరూ. శివ్ అందరినీ ఉద్దేశించి, ఇక్కడొకరు మా కంపెనీ ప్రాజెక్ట్ గురించి మిస్టర్ రావు గారి గురించి ఏదో అంటున్నారు, ఇంకొకసారి చెబుతారా అని అడుగుతాడు. ఆ వాయిస్లో బేస్కి భాస్కర్కి ధనుంజయ్కి చెమటలు స్టార్ట్ అయ్యాయి. అసలు అక్కడికి శివ్ వస్తాడు అని వాళ్ళు అనుకోలేదు. ఇప్పుడు శివ్ వచ్చాడు అంటే రివర్స్లో వాళ్ళకి ఏదో మూడింది అని అర్థమైపోయింది. మీరే కదా మిస్టర్ ధనుంజయ్ అడిగింది అని అడుగుతాడు శివ్. కథ కొనసాగుతుంది. ఇప్పుడు ఏం చెప్తారు ఈ ధనుంజయ్ చూద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. Thanks for watching and listening this video.